గ్రామ సర్పంచ్లు చాలామంది, గ్రామ సర్పంచ్ అంటే ఆ గ్రామ పెద్ద మనిషి, ఒక రకంగా ఆ గ్రామానికి ప్రథమ పౌరుడు అంటారు. ఇప్పుడు మన దేశానికి రాష్ట్రపతి ఎలాగ ప్రథమ పౌరురాలు, ప్రథమ పౌరుడు అంటారు, అలాగే గ్రామానికి సర్పంచే ప్రథమ పౌరుడు అంటారు. ఆయన నమ్మదగిన వ్యక్తి, ఆయన ఎవరైనా నమ్ముతారు. కానీ అలాంటి వ్యక్తే మోసం చేస్తే, అలాంటి వ్యక్తే చీట్ చేస్తే, ఇల్లు ఇప్పిస్తానని డబ్బులు వసూలు చేసి అదే మోసం చేస్తే, ఇప్పుడు అదే జరిగిందట వైసీపీ హయాంలో. ఇది కూడా వాళ్ళ పార్టీ నుంచి వైసీపీకి సంబంధించిన ఒక సర్పంచ్ అందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని దాదాపు పన్నెండు లక్షలు వసూలు చేశారట. విజయనగరం జిల్లా కం గంట్యాడ మండలం నరవ ఎస్సీ కాలనీకి చెందిన పలువురు బాధితులు దీని మీద ఇప్పుడు ఫిర్యాదు చేస్తున్నారు. ఆ సర్పంచ్ పన్నెండు లక్షలు వసూలు చేశాడు ఓవరాల్గా, కానీ వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈ ఫిర్యాదులు చేస్తున్నారు కదా, టీటీ టీడీపీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదులు తీసుకుంటున్నారు కదా. అంటే మొన్నటి వరకు స్పందన లాంటి కార్యక్రమం ఉండేది, ఇప్పుడు నేరుగా ఫిర్యాదులు స్వీకరిస్తున్న నేపథ్యంలో వాళ్ళు వచ్చి కంప్లైంట్ అయితే ఇచ్చారు. దాని మీద ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది. కాకపోతే నిత్యం ఇలాంటిది అయితే చాలా వరకు ఫిర్యాదుల సంఖ్య అయితే పెరిగింది. వాటిని అలాగే మేము పరిష్కరిస్తున్నామని కూడా కూటమి ప్రభుత్వం చెబుతోంది. కాకపోతే ఇందులో పాఠశాల ఆట స్థలం కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేప నిర్మాణాలు చేపట్టారు అనేది కూడా వాళ్ళు ఫిర్యాదు చేశారట బాధితులు విజయనగరం జిల్లాకు సంబంధించి. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నారు ఏంటి అనేది కూడా వీళ్ళకి తెలియదు. ఏది ఏమైనా చర్యలు తీసుకుంటాము ఇలాంటి వాళ్ళ మీద అనేది అయితే వాళ్ళకి హామీ ఇచ్చారు బాధితులు.